ఓపెన్ ఓపెన్, పదండి పదండి పదరా. అవసరం లేదురా, అన్న మిస్టేక్ చేశాడు, పద. క్లోజ్ చేస్తావా నువ్వు? చెప్పాను కదా నేను తీయను అనేసి. అన్న మిస్టేక్, అది నీ అన్న అయితే మమ్మీ వద్దు, వెళ్దాం పద నిషు, మమ్మీ వద్దా?
హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. యాక్చువల్గా ఇక్కడ ఏమైందంటే నిశాంత్ డోర్కి అటు సైడ్ ఉన్నాడు అనమాట. రమ్మని చెప్పాను అనమాట, రా రా అని చెప్పేసి అంటే వాడు కావాలని డోరు క్లోజ్ చేసేసాడు అనమాట. యాక్సెస్ కార్డ్ ఏమో నా దగ్గర ఉంది, ఇంకా వాడు అలా చేశాడని నేను కాసేపు ఫైవ్ మినిట్స్ అట్లా పో నేను తీయను పో నేను తీయను పో స్వైప్ చేయను పో కార్డ్ అని చెప్పేసి ఏడిపించాను అనమాట. నిశాంత్ ఏమో బాగా నవ్వుకుంటూ ఉన్నాడు. దార్వి ఏడ్చేసింది వాళ్ళ అన్నని బయట పెట్టేసి లాక్ చేసేసానని. యాక్చువల్గా ఇక్కడైతే ఇది లోడింగ్ బే సైడ్ అనమాట. నార్మల్ లగేజ్ పికప్స్ అవి ఉంటాయి కదా, ఇంకా స్కూల్ వ్యాన్స్ అవన్నీ లోడింగ్ బే సైడే ఉంటాయి అనమాట. మేము లాబీ నుంచి వెళ్ళాలంటే చాలా ఎక్కువ తిరిగి తిరిగి వెళ్ళాలని చెప్పేసి ఇది షార్ట్ కట్ అనేసి మేము లోడింగ్ బే సైడ్ నుంచే ఇంకా వచ్చేస్తామన్నమాట. అప్పుడైతే ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ అయితే ఓన్లీ వన్ దగ్గర అయితే స్వైప్ చేస్తే సరిపోతుంది. కానీ ఇప్పుడు కొంచెం సెక్యూరిటీ అంతా మంచిగా పెరిగిపోయిందనమాట. అంటే త్రీ టైమ్స్ స్వైప్ చేయాలన్నమాట కార్డు. సో నా దగ్గర ఉండిపోయింది, వీడు కావాలని అత్తి పడుతూ వేసేసాడనమాట డోర్, అందుకనేసి నేను తీయలేదు. దార్వి అయితే నా అన్న కదా ఎందుకు వేసావు డోర్ అనేసి కొడుతుంది. మమ్మీ వద్దు నిషురా మనం వెళ్దామని చెప్పేసి అంటుందన్నమాట దొంగ పిల్ల. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడైతే నిశాంత్కి బ్రెడ్ పకోడా అలాగనే ఎగ్ చపాతీ రోల్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట.
అట్లా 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 అనుకోవాలి.
ఏసు గోడకేసి డమా డమా కొడతాడు తెలుసా,
ఏం నవ్వుకుంటున్నావు నిషు? మంచిగా నీకు బ్యాడ్ చేస్తున్నావు అని చెప్తున్నా కూడా నవ్వితే మీనింగ్ ఏంది?
కోపం వస్తుంది, ఒక్కడు బీకాలనిపిస్తుంది.
బట్ ఎందుకంటే వేసుకున్నావు షూని?
బాయ్ బాయ్ నిషు. నువ్వు ఒకటే తీసుకుని వస్తావా అన్నని? మమ్మ వద్దా? పాకెట్ లేదులే నీకు, పద. మమ్మీ వద్దా? రౌడీలా నడుస్తున్నావు రా నాన్న, రౌడీ బేబీ.
Come come rowdy. ఇంకొక పెద్ద రౌడీని తీసుకురావడానికి చిన్న రౌడీ వెళ్తుంది. హా? అన్నా నువ్వు ఇద్దరు రౌడీసే కదా, పెద్ద రౌడీ అన్నా చిన్న రౌడీ నువ్వు. అవునా? ఎవరు ఎక్కువ అల్లరి, నిషునా దార్వీనా? నిషు ఎక్కువ అల్లరా? నువ్వు? అబ్బా నువ్వు గుడ్డు, నిషు రౌడీయా? ఇద్దరు అల్లరే మీరు. కమ్ మూవ్. నువ్వు అన్న ఇద్దరు రౌడీసే కదా.
నేను
ఎక్కడ ఉన్నావు?
ఇక్కడ నేను
ఎందుకు ఎందుకు? అన్న వాళ్ళు వెళ్ళిపోయారా?
బాగుందా?
తిన్నావా నువ్వు? బాగుంది నాన్న. కమ్ కమ్ దార్వి కమ్.
చూపి మళ్ళీ
ఓపెన్ చేయి, నువ్వే ఓపెన్ చేయి.
ఎవరు కలర్ చేస్తాడు ఇదంతా? ఇంకా నేను ఇలా ఉంది, ఇలా లేదు ఇందాక.
నువ్వే కదా చేసింది. అవునా?
ఒకసారి
అది నువ్వే అప్పుడు చేసింది.
అవును నేనే చేశాను.
పద, దీవాళికి చేసావు కదా, అది ఆంటీ దగ్గర నిండే.
అవును అది నేనే చేశాను. కానీ ఎందుకు అంత
పద పద పదండి.
అక్కడ గ్రాండ్ ఇంకా మమ్మీ లేదా?
ఎలా ఉంది నిషు స్కూల్ డే? ఎలా ఉంది?
బాగుంది.
తిన్నావా ఫుడ్ అంతా? తగులుతా దారు, ఇలా రా. ఏ నో అంకుల్ కొడతాడు, అలా చేయకండి. పదండి, టైం అయింది, పదండి రా, అటు సైడ్కి వెళ్ళాలి.
కుదండి టైం అయింది, పదండి. ఎటు సైడ్కి? ఇరికి ఎటు సైడ్కి?
చికెన్ చేసింది మమ్మీ, ఆర్డర్ చేసింది చికెను, కుక్ చేసేది రా చికెన్ టీపీఎల్ నుంచి చేసింది.
ఓకే.
లెవెనే కదా ఇంకా టైము. మీ స్కూల్ శానిటైజ్ శానిటైజ్ చేస్తున్నారని.
ఎన్నిసార్లు
శానిటైజ్ చేస్తూ ఉండాలి నాన్న క్లాసెస్. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్జా ఉంది కదా అందుకనేసి లెవెన్కి స్కూల్ అయిపోయింది. పద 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 పద.
అమ్మా నాకు ట్యాప్.
ట్యాప్స్ అవంతా ఏం లేదు, జస్ట్ ఫిజికల్గా ఆడుకోండి. దార్వి ఎక్కడో హైడ్ అయింది చూడు. రోజు నువ్వు అవుతావు, ఈరోజు దార్వి ఎక్కడా? బుచ్చి ఓపెన్ ఓపెన్. పదండి పదండి పదరా. అవసరం లేదురా, అన్న మిస్టేక్ చేశాడు, పద.
క్లోజ్ చేస్తావా నువ్వు? చెప్పాను కదా నేను తీయను అనేసి. అన్న మిస్టేక్. అది నీ అన్న అయితే
ఓకే.
మమ్మీ వద్దు, వెళ్దాం పద నిషు. మమ్మీ వద్దా?
అప్పుడు కారు ఎవరి దగ్గర ఉంది?
వెళ్ళండి లే, మమ్మీ రాదులే పో,
అప్పుడు కారు మమ్మీ దగ్గర ఉంది. ఎలా వెళ్ళాలి?
రాదు. తీసుకోండి కార్డు తీసుకోండి, మీరే వెళ్ళండి, నేను రాను, నేను రాను, నేను రాను. అన్న మరి మిస్టేక్ చేశాడు కదా, పద నిషు. అన్న మిస్టేక్ చేశాడు కదా, మరి చెప్పు, సారీ చెప్పన్నా చెప్పు. నువ్వు కాదు అన్నం చెప్పమని చెప్పు. అన్న సారీ అన్న చెప్పు. వస్తున్నాలే, డ్రెస్ పట్టుకోకు పద, వస్తున్నాలే నాన్న. మరి నీకు అన్నంటే ఎక్కువ ఇష్టం అని చెప్పావు. పద అక్కడికి పద నిషు, చికెన్ తీసుకొని వద్దాం పద. అది క్లోజ్ చెయ్యకూడదు నాన్న,
కానీ నాకు ఎవరు క్లోజ్ చేస్తున్నారు.
పద. నీకెందుకు అవన్నీ? అత్తి నాన్న నిశాంత్, నువ్వు చాలా అత్తి.
అదే గ్రీన్ కలర్ తప్ప.
పద పో, తీసుకోరా పో. నో నాన్న, not that one. Come come. అరే దా దా నాన్న. సరే రా నిషు. బాటిల్ ఎన్ని బాటిల్స్ నిషు నీకు? వన్ ఇయర్కి six bottles seven bottles use చేస్తున్నావు. ఎందుకు అంత బ్రోక్ చేసేస్తున్నావు బాటిల్స్ని? మంచిగా పట్టుకో. అసలు వాటరే తాగలేదు, అంత ఫుల్గా వాటర్ పెట్టేసి బాటిల్లో కింద వేస్తే పగిలిపోదా? నువ్వు ఎందుకు రోజు మంకీ లాగా దాన్ని ఎక్కుతావు? దాని కింద నువ్వు ఒక అన్న, నిశాంత్ అన్న ఫ్రెండ్ ఉన్నాడు కదా, అన్న పేరు ఏం పేరు చెప్పు? ఏం పేరు చెప్పు అన్న పేరు? నేహాంత్. నేహాంత్ అన్న. Okay Nishu hold paper. Nishu అన్న నిషు నేహాంత్ అన్న ఫ్రెండ్ కదా నిషన్నకి.